మూడుసార్లు జాతీయ ఉత్తమ నటి అవార్డు అందుకున్న sharada సినీ ప్రస్థానం బాలనటిగా మొదలైంది. 10 ఏళ్ల వయసులోనే sharada తెరపై కనిపించి అలరించారు. ఎన్టీఆర్, సావిత్రి నటించిన కన్యాశుల్కంలో బాలనటిగా ఓ పాటలో కనిపించారు sharada. ఆ తర్వాత మరికొన్ని చిత్రాల్లో నటించిన sharada ఇద్దరు మిత్రులు, ఆత్మబంధువు, దాగుడు మూతలు వంటి చిత్రాల్లో పద్మనాభం జోడిగా నటించిన sharada తెలుగులో హీరోయిన్ గా నటించడానికి చాలా సమయమే పట్టింది. sharada సినీ జీవితం అంతా విషాద పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ఇకపోతే sharadaకి మంచి మంచి అవకాశాలు వస్తున్న సమయంలోనే చలంతో ఆమె పరిచయం ఆమె జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. అయితే చలాన్ని పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చింది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. నటుడిగా చలం తన కెరీర్ కోల్పోయి పూర్తిగా దీనస్థితిలోకి వెళ్ళిపోతున్న సమయంలో sharada హీరోయిన్ గా బాగా బిజీగా మారిపోయింది. అయితే డబ్బు ఎంతమందికైనా ఇబ్బందులను తెచ్చిపెట్టగలదు. అలాగే sharada చలం మధ్య కూడా అనేక ఇబ్బందులు తెచ్చిపెట్టాయి. దీంతో వారిద్దరూ విడిపోయారు. అయితే ఇదంతా కూడా చలం యొక్క మొదటి భార్య శాప ఫలితమే అంటారు కొంతమంది. చలం కెరీర్ పీక్స్ లో ఉన్న సమయంలో రమణ కుమారి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె పేరులోని రమణ అనే పదాన్ని తన పేరుకు జోడించి రమణాచలం అని పేరు మార్చుకున్నారు. అయితే జీవితంలో మనం ఊహించినవి ఏవి జరగవు అన్న సంగతి మనకు తెలిసిందే. దీంతో చలం తన మొదటి భార్య రమణ కుమారిని పక్కన పెట్టి sharadaతో ప్రేమలో మునిగి తేలాడు. దీంతో వీరి ప్రేమను ఒప్పుకోలేని చలం మొదటి భార్య రమణ కుమారి ఆత్మహత్య చేసుకుని కన్నుమూసింది. ఈ పాప ఫలితమే sharada జీవితంపై పడింది అంటారు చాలా మంది. ఒక ఆడపిల్ల ఏడుపు ఊరికే పోదు, ఆమె ఉసురు తగిలింది అంటూ ఉంటారు అప్పటి వారు. అందుకే చలం sharada కూడా సుఖపడలేదు. వాళ్ళ డబ్బునంతా పోగొట్టుకున్నారు. చలం పూర్తిగా మందుకు బానిసయ్యాడు. ఆస్తి మొత్తం పోయింది. sharadaను కూడా చాలా బాధ పెట్టాడట చలం. దీంతో ఎవరికి చెప్పకుండా ఇంటి నుంచి వెళ్లిపోయి విడాకుల నోటీసు పంపించి అతని నుంచి విడిపోయింది. సినీ ఇండస్ట్రీలో ప్రేమలు, పెళ్లిళ్లు సహజమే అయినా అవి కొందరి జీవితాల్లో చీకట్లు నింపుతున్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.